ఆగండి, ఇవన్నీ బ్యూటిఫుల్ కాయిన్స్ ఎవరి కోసం అనుకుంటున్నారా? అన్నీ కూడా మీకోసమే అండి. ఎంత బాగున్నాయి చూడండి, అన్నీ కూడా సిల్వర్ కాయిన్సే. ఈ సిల్వర్ కాయిన్స్ దక్కించుకోవాలంటే ఏం చేయాలని అనుకుంటున్నారా? ఏం లేదండి, మన పేజ్లో ఉన్న ఈ బ్యూటిఫుల్ శారీస్ ఎప్పుడు కూడా మీకోసం తీసుకొస్తూ ఉంటాం కదా, కొత్త కొత్త కలెక్షన్. అలాంటిది ఆషాఢం కోసం ఈ మంచి కంచిపట్టు శారీస్ అన్నీ రెడీ అవుతున్నాయి మీ ఇంట్లోకి. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క సిల్వర్ కాయిన్ అండి. అంటే రెండు శారీస్ తీసుకున్నా అంతేనా అనుకోవద్దు, ప్రతి శారీకి ఒక సిల్వర్ కాయిన్ అయితే ఇస్తున్నాం. టూ శారీస్ తీసుకుంటే టూ సిల్వర్ కాయిన్స్, ఫైవ్ అయితే ఫైవ్, టెన్ అయితే టెన్, ఎన్ని శారీస్ తీసుకుంటే అన్ని సిల్వర్ కాయిన్స్ మీ ఇంటికి వచ్చేస్తాయి. ఎంత బాగున్నాయి చూడండి, అద్భుతంగా ఉన్నాయి సిల్వర్ కాయిన్స్ అన్నీ కూడా మంచి కలెక్షన్స్ అండి. ఇవన్నీ మీకోసమే. కాయిన్ చూద్దాం ఎంత బాగుందో. వినాయకుడు వచ్చిందండి, ఎంత బాగుందో చూడండి వినాయకుడు సిల్వర్ కాయిన్ చాలా ప్రిటీగా ఉందండి. శ్రావణంకి అందరూ కొనుక్కుంటూ ఉంటారు కదా సిల్వర్ గోల్డ్, కొనుక్కోకుండా మీకు శారీ కొంటే సిల్వర్ కాయిన్ కూడా ఇచ్చేస్తున్నాము. సో మనం మంచి మంచి శారీస్ అయితే రెడీ అవుతున్నాయండి. అన్నీ కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్న కంచిపట్టు శారీకి సిల్వర్ కాయిన్ కూడా ఉచితం. సో తొందరగా మా పేజ్ని ఫాలో అయిపోండి. ఫ్రీ షిప్పింగ్ అవన్నీ ఆఫర్స్ అన్నీ కూడా సేమ్ అండి. ఒక కాయిన్ ఇచ్చాం కాబట్టి అవి ఏమైనా యాడ్ ఆన్స్ ఉంటాయా అనుకుంటారేమో, ఏమీ లేదు, అన్నీ ఫ్రీ షిప్పింగ్ వరల్డ్ వైడ్ అయితే ఉంటుంది. ఇవన్నీ శారీస్తో పాటు సిల్వర్ కాయిన్. ఈ శారీస్ అన్నీ కూడా మన పేజ్లో just three thousand five hundred మాత్రమే అండి. ఆ శారీతో పాటు సిల్వర్ కాయిన్ కూడా ఫ్రీ.